Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, వేడివేడి అన్నంలోకి పుల్ల పుల్లగా నోటికి తగులుతూ కమ్మని చారు ఏదైనా ఉందంటే అది tomato charu. ఈ tomato charu రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ tomato చారుని మనం వేడివేడి అన్నంలోకి పాపడాలు కానీ లేకపోతే వడియాలు కానీ అంచున పెట్టుకొని తింటే ఎంతో అమోఘంగా, అద్భుతంగా, నోటికి ఇంపుగా, కడుపుకు హాయిగా ఉంటుంది. ఈ రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇందుగాను ముందుగా టమాటాలను ఒక గిన్నెలోకి తీసుకుని నీళ్ళని పోసేసి ఈ టమాటాలను శుభ్రంగా చేత్తో కడుక్కోవాలి. ఇలా కడిగేసుకుని టమాటాను తీసుకుని ఇలా ముచ్చికను కట్ చేసేసుకుని తీసేయాలి. ముచ్చిక వగరుగా ఉంటుంది కాబట్టి ముచ్చికను తీసేయాలి. టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఏ గిన్నెలో అయితే మనం ఉడకబెట్టాలనుకుంటున్నామో ఆ గిన్నెలో కట్ చేసుకుని పెట్టుకోవాలి. దీంట్లోకి కొంచెం చింతపండు వేసేసి టమాటాలు మునిగేంత నీళ్ళని పోసేసి కుక్కర్కి లిడ్ పెట్టేసి, ఇక్కడ నేను కుక్కర్ని వాడుతున్నాను, కుక్కర్కి లిడ్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వస్తే టమాటాలు చక్కగా ఉడికిపోతాయి. చూడండి, మూడు విజిల్స్ తర్వాత టమాటాలు అనేవి చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక పప్పు గుత్తితో కానీ లేకపోతే ఇదే చెంచాతో కానీ ఈ టమాటో ముక్కలను మెదిపేసుకోవాలి. మెదిపేసుకుని ఈ తొక్కలను చేత్తో ఇలా మొత్తం తీసేసుకోవాలి. తొక్కలు తీసేస్తే మనకు చారు అనేది వస్తుందన్నమాట. చూడండి, ఇలా దాంట్లో గుజ్జు ఉంటుంది కదా, గుజ్జును పెట్టుకొని తొక్కలను ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ చారుని ఏ గిన్నెలో అయితే చారు చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలో పోసేసుకుని మనం ఎంత చారు కావాలనుకుంటున్నామో దానికి తగినంత నీళ్లు పోసేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ paste, one fourth teaspoon పసుపు, one and half teaspoon కారము, తగినంత ఉప్పును వేసుకోవాలి. ఒకసారి చెంచాతో మొత్తం కలిపేసుకుని రుచి కోసం దీంట్లోకి వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకుని చెంచాతో మొత్తం మిక్స్ చేసుకుని ఈ చారుని మరగనివ్వాలి, మసిలించుకోవాలన్నమాట. ఒక ఆరు నుంచి ఏడు నిమిషాలు మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లో తగినంత ఆయిల్ పోసుకుని వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, హాఫ్ టీ స్పూన్ ఆవాలను వేసుకుని చిటపటలాడాక స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకుని కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి రెండు ఎండుమిరపకాయలను వేసుకొని ఇదే వేడిలో వేయించుకోవాలి. ఈ వేడిలోనే ఇవి వేగిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా వేపుకొని మనం మరిగించి పెట్టుకున్న చారులో మన ఈ తడక బగారాను వేసేసుకుంటే మన పుల్ల పుల్లని కమ్మ కమ్మని టమాటా చారు అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా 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 బాగుంటుంది. ఈ టమాటా చారుని మనం చల్ల చల్లగా ఉన్న వెదర్లో కానీ మనకు నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు కానీ, పాపడ్లు కానీ వడియాలు కానీ అంచుకు పెట్టుకుని వేడివేడి అన్నంలో తీసుకుంటే సూపర్గా, టేస్టీగా, అమోఘంగా, అద్భుతంగా ఉంటుంది. నోటికి రుచిని ఇవ్వడమే కాకుండా మన కడుపుకి హాయిని కూడా ఇస్తుంది ఈ tomato చారు. వేడివేడి అన్నంలోకి మంచి కాంబినేషన్ ఈ tomato చారు. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే చారులలో ఈ టమాటా చారు ఒకటి.